మన నగరి నియోజకవర్గ ముద్దుబిడ్డ, మహిళా శిరోమణి, నిరంతర పోరాట యోధురాలు, మన రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, క్రీడా మరియు యువజనాభివృద్ధి శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీమతి ఆర్కే రోజా గారికి హృదయపూర్వక స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటూ ఒక్కసారిగా మీ అందరి కరతాళ ధ్వనులతో మేడం గారికి స్వాగతం పలకాలని ఆశిస్తున్నాను. అలాగే మనందరి ప్రియతమ విద్యాశాఖాధికారి గౌరవనీయులు శ్రీ వి శేఖర్ గారు.
Right
మహాగణపతిం మనసా స్మరామి వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మహాదేవసుతం గురుగుహనుతం మారుకోటి ప్రకాశం శాంతం మహా మూషికవాహన మోదక ప్రియ మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మహిళా ధీరుడ.
మిమ్మల్ని గౌరవించాలని చెప్పి ఉమెన్స్ డే సందర్భంగా అనుకున్నారు కాబట్టి ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ప్రత్యేకంగా మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సభను ఉద్దేశించి ప్రసంగించాల్సిన
Thank you అమ్మా, thank you. ఈరోజు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా ఇక్కడ ముఖ్య అతిథులుగా ఇక్కడ చేసినటువంటి మన
ఎలా ఉంటుందో ఆ ఇంటికి సంబంధించిన బరువు బాధ్యతలు అబ్బాయిల కంటే అమ్మాయిలు ఎక్కువ తీసుకుంటారు. అది నేను స్వతహాగా మా మిస్సెస్ కావచ్చు, మా కూతుర్లు కావచ్చు, మా అక్క చెల్లెలు కావచ్చు.
మన రోజా మేడం గారిని సత్కరిస్తున్నటువంటి ఉపాధ్యాయులు క్రిందికి దిగాలని కోరుకుంటున్నాము. కేవలం విజయపురం మండలం ఉపాధ్యాయులు మాత్రమే స్టేజ్ పైకి రావాలి. మిగిలిన మండలాల వాళ్ళు క్రిందికి దిగాలి ప్లీజ్. మేడం గారు అందిస్తున్నటువంటి పసుపు కుంకుమ చీర సారే గ్రహించి మేడం గారిని ఆశీర్వదించాలని కోరుకుంటున్నా. సన్మానం స్వీకరించినటువంటి వాళ్ళు కింద చేసి ఇక్కడ నుండి తృప్తిగా మీ స్వస్థలాలకు వెళ్ళాలని కోరుకుంటున్నాం. దయచేసి మహిళా ఉపాధ్యాయులకు మాత్రమే కావాలి, ఎందుకంటే వాళ్ళు మనందరికంటే కూడా సుదూర ప్రాంతాలకు వెళ్ళాలి కాబట్టి వారి యొక్క పరిస్థితిని అర్థం చేసుకుని ముందుగా విజయపురం మండలం ఉపాధ్యాయులు మాత్రమే స్టేజ్ పైకి ఆహ్వానించారు. విజయపురం తర్వాత నిర్వాహకులు అరేంజ్ చేసినటువంటి చక్కటి భోజనం మీకోసం ఎదురు చూస్తూ ఉంది. తప్పకుండా అందరూ కూడా భోంచేసి వెళ్ళాలని మరీ మరీ కోరుకుంటున్నాము.
ఉదయపురం మండలం అయిపోయిందండి. తర్వాత నిండ్ర మండల ఉపాధ్యాయులు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.